శాలరీకి వెళ్ళాం.
హ్మ్.
ఈలోపు ఇంకొక ఛానల్ వచ్చింది సాక్షి. ఇది వచ్చేసేసి ఏకంగా డెబ్బై శాతం జీతాలు హైక్ ఇచ్చి వీళ్ళని తీసుకోవడం బిగించేసింది.
హ్మ్. అబ్బా! హ్మ్.
దాంతో మనం వంద శాతం ఇద్దామని చెప్పారు.
హ్మ్.
ఏకంగా వంద శాతం హైక్ అందరికి, Double salary.
డబుల్. హ్మ్. డబులయిపోద్ది. హ్మ్.
నాకు ఇంకో పదివేలు ఎక్కువ వేసి ఇచ్చారు, అరవై వేలు ఇచ్చారు అదే ఏడాది ఒకేసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పన్నెండున్న పదిహేడున్నర వేల నుంచి పాతిక వేలకి వెళ్ళా, పాతిక వేల నుంచి ఏకంగా అరవై వేలకి వెళ్ళిపోయా ఏకదం.
ఒకేసారి. హ్మ్. బిగ్ జాక్‌పాట్. హ్మ్.
నాకు ఆ ముక్క ఫోన్ చేసి చెప్పినప్పుడు బాస్ని నేను అడిగా, సార్ మీరు నాకు జీతం హ్యాపీనే, జీతం పెరుగుతుందంటే ఎవడొద్దంటాడు, కానీ మీరు ఇంత ఇంత ఇచ్చేస్తే రేపెట్టా సార్ అన్న.
హ్మ్. హ్మ్.
ఆయన అడిగారు, ఏంది గురు ఎవడన్నా జీతం పెంచుతుంటే ఇక్కడ ఇప్పటికే సాఫ్ట్వేర్ వాళ్ళలాగా అయిపోయామని సంబరాలు చేసుకుంటున్నారు, నువ్వేంది పాతిక వేలు పెంచుతానంటేనే ఎవడికాడు సంబరం చేసుకుని నువ్వేంటి అరవై వేలు ఇస్తానంటే నీకు ఎట్ట అంటావు ఏంటంటే, నేనన్నా సార్ ఇప్పుడు ఖర్చు ఎంత అవుతుంది ఛానల్ మెయింటెనెన్స్కి అంటే ఆయన లెక్క చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మన ఖర్చు ఇదే ఆదాయం ఎంత అవుతుంది అంటే ఓ లెక్క చెప్పారు.
హ్మ్.
మరి ఇప్పుడు ఆదాయం ఇట్లా డబుల్ రాదు కదా సార్, ఓ కొత్త ఛానల్ వచ్చినప్పుడు వచ్చే రూపాయలో ఓ నాలుగు రూపాయలు అవతల, ఓ నలభై పైసలు అవతలకు పోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మన శాలరీస్ ఏమో మీరు ఎక్కువ చేస్తే రేపు ఇంపాక్ట్ అవుతుంది కదా అన్న. సరే ఏమో ఏమనుకుంటున్నావు గురు అన్నారు. ఏం లేదు సార్, ఇవే తర్వాత రోజున భారం అవుతాయి ఛానళ్ళకి, అప్పుడు ఏమవుతాము రేపు పొద్దున ఉన్నవాళ్ళని తీసేయాలి.
అవును.